హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఇది వచ్చేసి ట్రై మెథడ్స్లో ప్రాక్టీస్ బిట్స్ 3 అనమాట. ఇది మనం ఆల్రెడీ ప్రాక్టీస్ బిట్స్ 1, 2 అనేది చెప్పుకోవడం జరిగింది కదా. సో ఈ వీడియోలో వచ్చేసి ప్రాక్టీస్ బిట్స్ 3, ఇదే లాస్ట్ అనమాట ఈ చాప్టర్కి. శాస్త్రాల స్వభావాలు, పరిధి, చరిత్ర అండ్ అభివృద్ధి, ఈ చాప్టర్కి ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేది లాస్ట్ అనమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే please like and share, subscribe friends. Subscribe చేసుకోండి నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ బిట్ చూద్దాం. సిద్ధాంతము అనేది ఏంటి? క్రియాశీలకమై ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, ఎల్లప్పుడూ వాస్తవమై ఉంటుంది, సులభంగా మారుతుంది. సో సిద్ధాంతం అనేది క్రియాశీలకమైగా ఉంటుంది. So answer is 1. Next, ఒక శాస్త్రవేత్త ఒక మందును కనుగొనుటకు 605 సార్లు విఫలమయ్యాడు, కానీ అతడు విడిచిపెట్టలేదు. ఈ లక్షణం ఇలా పిలుస్తారు అన్నారు. ఆప్షన్స్ చూద్దాం. నమ్రత, కుతూహలం, అపజయాలను అనుకూల దృక్పథంతో చూడటం, విశాల దృక్పథం. సో ఆన్సర్ is అపజయాలను అనుకూల దృక్పథంతో చూడటం, థర్డ్ వన్ అనమాట ఆన్సర్. నెక్స్ట్, లోహాలు సుతిమెత్తనవి మరియు సాగే గుణం కలవి. ఈ ప్రవచనం అనేది ఒక పరిశీలన, భావన, సూత్రమా, పరికల్పన అని అడిగారు. వన్స్ అగైన్ చూడండి, లోహాలు సుతిమెత్తనవి మరియు సాగే గుణం కలవి. ఇవి ఈ ప్రవచనం అనేది ఒక పరిశీలన, భావన, సూత్రమా, పరికల్పన అని అడుగుతున్నారు. సో ఇది అనేది ఒక భావన. Answer is second. Next చూడండి, డిస్టిలేషన్, సబ్లిమేషన్ ప్రక్రియలను గురించి వివరించిన భారతీయ పురాతన శాస్త్రవేత్త ఎవరు అని అడుగుతున్నారు. డిస్టిలేషన్, సబ్లిమేషన్ ప్రక్రియలను గురించి వివరించిన భారతీయ పురాతన శాస్త్రవేత్త వచ్చేసి Nagarjuna. Answer is fourth one. Next, ఐన్స్టీన్కు Nobel బహుమతి దీనికి ఇవ్వబడింది. ఐన్స్టీన్కి నోబెల్ బహుమతి దేనికి ఇచ్చారంటే ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్కి నోబెల్ బహుమతి అనేది రావడం జరిగింది. నెక్స్ట్, ఐశ్వర్య అనే విద్యార్థిని మేఘాలను చూసి వర్షం వస్తుంది అని ప్రకల్పన చేసింది. అయినా ఇది ఏ రకమైన ప్రకల్పన అని అడిగారు చూడండి. సో మనకు ఇక్కడ అర్థమవుతుంది శూన్య, ప్రకటనాత్మక, ప్రాగుక్తిక, ప్రశ్నాత్మక. సో ఆన్సర్ వచ్చేసి ప్రాగుక్తిక ప్రకల్పన, third one answer. Next seventh bit చూడండి. యమున అనే ఉపాధ్యాయురాలు నీటి లోతు పెరిగితే పీడనం పెరుగుతుంది అని పరికల్పన చేయడం, ఇదే పరికల్పన అని అడుగుతున్నారు. సో ఇది ప్రకటనాత్మక పరికల్పన అనమాట. సో ఇక్కడ యమున అనే ఉపాధ్యాయురాలు నీటి లోతు పెరిగితే పీడనం కూడా పెరుగుతుంది అని ప్రకటనాత్మక పరికల్పన చేస్తుందన్నమాట. నెక్స్ట్, స్వాతంత్రోద్యమ చరిత్ర, రాజ్యాంగ కల్పన, చట్టాలు, సవరణల గురించి బోధించటం అనేది ఏ రెండు విషయాల మధ్య సహసంబంధం సూచిస్తుంది?
స్వాతంత్రోద్యమ చరిత్ర, రాజ్యాంగ కల్పన, చట్టాలు, సవరణలు. ఈ బోధనలు అనేది ఏ రెండు విషయాల మధ్య సహసంబంధం సూచిస్తుందంటే రాజనీతి శాస్త్రం అండ్ చరిత్ర. Answer is fourth one. Next ninth one చూడండి. మానవ సంబంధిత అంశాలు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల్లో మానవ సమాజ వ్యవస్థీకరణ మరియు అభివృద్ధిని గూర్చి అధ్యయనం చేసేది ఏంటి అని అడుగుతున్నారు. So answer is third one, అంటే సాంఘిక శాస్త్రాలు. మానవ సంబంధిత అంశాలు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల్లో మానవ సమాజ వ్యవస్థీకరణ మరియు అభివృద్ధిని గురించి అధ్యయనం చేసే శాస్త్రమే సాంఘిక శాస్త్రాలు. Answer is third one. Next 10th చూడండి. క్రీస్తు శకం 1905 సంవత్సరంలో సాంఘిక శాస్త్రం అను పదం ఉద్భవించింది. 1916 సంవత్సరం వరకు సాంఘిక శాస్త్రం అనే పదం ఉపయోగించలేదు. సో ఇక్కడ ఏ అండ్ బి స్టేట్మెంట్ ఇచ్చేసి ఏది సరైంది ఏది సరి కానిదో అడగటం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ బిట్టు చూడండి, బాగా గమనించండి. సో క్రీస్తు శకం 1905 సంవత్సరంలో సాంఘిక శాస్త్రం అనే పదం ఉద్భవించింది, ఇది కరెక్టే. నెక్స్ట్ 1916 సంవత్సరం వరకు సాంఘిక శాస్త్రం అనే పదం ఉపయోగించలేదు. 1916 సంవత్సరం వరకు సాంఘిక శాస్త్రం అనే పదం ఉపయోగించలేదంట. సో ఇది కూడా కరెక్టే. సో ఏ సరైనది, బి సరైనది. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అనమాట. నెక్స్ట్ 11th one చూద్దాం. మానవ సంఘమును అభివృద్ధి చేసి తీర్చగలిగిన ప్రత్యక్ష సంబంధాలు కలిగిన విషయాలు సాంఘిక వర్గంలోని ఒక నిర్మాణాత్మక మానవునిగా చేయు విషయములు సాంఘిక శాస్త్ర పరిధిలోకి వచ్చును అని చెప్పింది ఎవరంటే థర్డ్ వన్ అనమాట, మొదలయ్యర్ కమిషన్. సో ఇదంతా చెప్పింది మొదలయ్యర్ కమిషన్. నెక్స్ట్ 12th bit చూద్దాం. 12th చూడండి. నేలలు, వ్యవసాయం, పంటలు నేలలు, వ్యవసాయం, పంటలు, పాడి ఉత్పత్తులను గూర్చి ప్రజల జీవన విధానం గురించి తెలపటం అనేది ఏ రెండు విషయాల మధ్య సహసంబంధం సూచిస్తుంది అని అడుగుతున్నారు. సహసం సూచిస్తుందంటే భూగోళ శాస్త్రం, అర్థశాస్త్రం అనమాట. Answer is third one. Next, భూ ఉపరితలం మీద అనేక విధాలుగా విస్తరించబడిన భౌగోళిక ఆర్థిక వనరులను గూర్చి విద్యార్థులు అవగాహన చేసుకొనుటకు సహాయం చేయడం అనేది ఏ శాస్త్రం యొక్క లక్షణం అని అడుగుతున్నారు. ఏ శాస్త్రం యొక్క లక్షణం అంటే భూగోళ శాస్త్రం యొక్క లక్షణం అనమాట. నెక్స్ట్ 14th one, భారతదేశంలో రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాలు, సరిహద్దులు, రోడ్డు, రైలు మార్గాలు, వాయు మార్గాలు, సేవా సంస్థలను గూర్చి తెలపటం అనున్నది ఏ రెండు విషయాల మధ్య సహసంబంధాన్ని సూచిస్తుంది అని అడుగుతున్నారు. భూగోళ శాస్త్రం, రాజనీతి శాస్త్ర సహసంబంధం మధ్య సూచిస్తుంది అనమాట. I repeat once again, భారతదేశంలో రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాలు, సరిహద్దులు, రోడ్లు, రైలు మార్గాలు, వాయు మార్గాలు, సేవా సంస్థల గురించి తెలపటం అనేది ఏ రెండు విషయాల మధ్య సహసంబంధం సూచిస్తుంది అని అడుగుతున్నాడు. ఏ సంబంధం అంటే భూగోళ శాస్త్రము అండ్ రాజనీతి శాస్త్రం. Answer is second. Next 15th, సాంస్కృతిక వారసత్వమును ప్రశంసించుటకు భూతకాలంలోని సాంప్రదాయాలన్నీ ఆచారాలను అధ్యయనం చేయడం అనేది ఏ శాస్త్రం యొక్క లక్షణము అని అడుగుతున్నారు. ఏ శాస్త్రం అంటే చరిత్ర.
అర్థమైపోతుంది ఇక్కడ. నెక్స్ట్, పటాలను గురించి అధ్యయనం అను పాఠ్యాంశంలో పటాలు ఎప్పుడు ఆవిర్భవించాయి, ఎలా మార్పు చెందుతూ ప్రస్తుత పటాలుగా మార్పు చెందాయి అనే విషయం గురించి తెలపటం ఈ రెండు విషయాల మధ్య సహసంబంధాన్ని సూచిస్తుంది అని అడిగారు. సో ఏ రెండు విషయాల మధ్య అంటే భూగోళ శాస్త్రం అండ్ చరిత్ర. నెక్స్ట్ 17th చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ 17th one చూడండి. మానవజాతి చరిత్రను చదవటం ద్వారా సరైన వైఖరులను అభివృద్ధి చేయు సాంఘిక శాస్త్రం యొక్క శాఖ ఏది అని అడుగుతున్నారు. సో వచ్చేసి చరిత్ర అనమాట. ఏ శాఖ అంటే చరిత్ర. నెక్స్ట్ సాంఘిక శాస్త్రం. సాంఘిక శాస్త్రం అంటే చూడండి, సమాజ అధ్యయనం, సమాజంలోని మానవ సంబంధాలను అధ్యయనం చేస్తుందని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసాడు. సో ఈ రెండిట్లో ఏది సరైందని అడుగుతున్నాడు. సమాజ అధ్యయనం, సాంఘిక శాస్త్రం అంటే సమాజ అధ్యయనం కరెక్టే, సమాజంలోని మానవ సంబంధాలను అధ్యయనం చేస్తుంది కరెక్టే. సో ఏ అండ్ బి రెండు సరైనవే. Answer is fourth one. Next 19th చూద్దాం. శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణం. శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణం ఎలా ఉంటుందో కింద చూడండి. స్టేట్మెంట్ ఇచ్చేసాడు, 3 ఇచ్చేసాడు. తార్కిక ఆలోచన కలిగి ఉండటం, విమర్శనాత్మక ఆలోచన కలిగి ఉంటారు, విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఈ శాస్త్రీయ వైఖరి యొక్క వ్యక్తులు, ఈ శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణాలు ఈ కింద ఉంటాయని అడుగుతున్నాడు. వీటిలో ఏది సరైనది అని అడుగుతున్నాడు. చూడండి, ఈ మూడు సరైనవే. ఈ శాస్త్రీయ వైఖరులు గల వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయి? తార్కిక ఆలోచన కలిగి ఉంటారు, విమర్శనాత్మక ఆలోచన కలిగి ఉంటారు కరెక్టే, విశాల దృక్పథం కూడా కలిగి ఉంటారు. So answer is fourth one, A మరియు ఏ, బి మరియు సి సరైనవి. నెక్స్ట్ 20th last one, శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణం. శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణం నిగర్వి ఉండటం, నిష్పక్షపాత ధోరణి కలిగి ఉండటం, నిష్పక్షపాత ధోరణి కలిగి ఉండటం, నమ్రత, నిజాయితీ కలిగి ఉండటం. సో ఆన్సర్ is ఈ మూడు కూడా కరెక్ట్ అయినవే. శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణం ఈ కింద ఇచ్చిన వాటిలో చూసుకోవాలి. సో నిగర్వి అయి ఉండడం కరెక్టే, నిష్పక్షపాత ధోరణి కలిగి ఉండడం కరెక్టే. ఒక శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణం ఏంటి అని అడిగారు. సో ఈ మూడు కరెక్టే అన్నమాట. ఆన్సర్ is ఏ మరియు బి, సి సరైనవే. ఇది ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please friends like and share, subscribe. Thank you friends.